నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Chillapalli handlooms wholesale store, Mangalagiri, అతిపెద్ద హోల్సేల్ స్టోర్. నేను ప్రతి వీడియోలో కూడా ప్రత్యేకంగా చెప్పడానికి గల కారణం ఏంటంటే, మంగళగిరికి సంబంధించిన వెరైటీస్ ఎన్ని వెరైటీసో ఇక్కడ మాత్రమే దొరుకుతాయండి. మీకే తెలుసు ప్రతి వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో, ఎంత కలెక్షన్ చూస్తున్నారు, అలాగే పర్చేజ్ చేస్తున్నారు, ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయండి. అయితే నేను లాస్ట్ టైము నేను వచ్చి పర్సనల్గా షూట్ చేసినప్పుడు మోహనధరణి పట్టు అని చెప్పి కొత్తగా ఇంట్రడ్యూస్ చేశారు. చాలా మంచి రెస్పాన్స్, ఆ కలర్ కాంబినేషన్స్ కానీ చాలా బాగున్నాయి. ఒక్కసారి ఆ శారీస్ని వాటి గురించి మనం నిరంజన్ గారిని అడిగి తెలుసుకుందాం. హాయ్ మా, ఆ పట్టు చీరలు చూపించాలని అనుకున్నాను.
Hi madam. యాక్చువల్లీ ఇప్పుడు మన మోహన్ ధరణి పట్టు అని మనం అప్పుడు లాంచ్ చేసినప్పుడు రెస్పాన్స్ కూడా చాలా బాగా వచ్చింది మేడం. ఇది మోహన్ ధరణి పట్టు అంటే సేమ్ మన మంగళగిరి సిల్కే వాడేది దీనిలో కూడా, కానీ నేను కొంచెం డిజైన్స్ వేరనమాట. ఇది కొంచెం ఆల్ ఓవర్, కొంచెం బిగ్ సైజ్ బార్డర్స్, మనకి రిచ్ పళ్ళు. ఇప్పుడు ఇదే మన మంగళగిరి పట్టు బై పట్టు మనకి 9,500 దాకా పడుతుంది. దీనిలో ఏంటంటే కొంచెం రిచ్ పళ్ళు, కొంచెం ఆల్ ఓవర్ అంతే. ఆ వారం మనకు ఇంకో 2000 మనకి ఎక్స్ట్రా పడుతుంది. సో
కానీ కొంతమంది కంచి పట్టే అక్కర్లేకుండా లైట్ వెయిట్లో కావాలనుకునే వారికి ఇది కూడా వీళ్ళు సొంత మగ్గాల మీద, కంచి దగ్గర ఉన్న మగ్గాల మీద సొంతంగా వీళ్ళు డిజైన్ చేయించినవండి.
కొంచెం light weight silk,
చిల్లపల్లిలో మనకి స్పెషల్ ఏంటంటే ఏదైనా వేరే డిజైన్ చేయిస్తారు.
same design colours madam.
ఎంత బాగున్నాయో శారీస్.
అందరూ ఏమనుకుంటుంటే ఈ డైరెక్ట్గా మన కోయంబత్తూర్ సిల్క్ లేకపోతే అవుట్ సైడ్ తమిళనాడు సిల్క్ అనుకుంటారు మేడం, కానీ కాదు. మన ఆంధ్రాలో ఉన్న లూమ్సే మన మదనపల్లి దగ్గర, మన ధర్మవరం దగ్గర అక్కడ లూమ్సే మేడం ఇవన్నీ కూడా.
అచ్చా, మీ దాన్ని తయారైంది.
మన ఓన్ లూమ్స్, మన ప్యూర్ సిల్క్ మనం ఇచ్చి మనం తయారు చేయించినాయి అనమాట ఇవన్నీ.
ఓ, ఎంత బాగుందో సార్.
ఇవన్నీ ఆల్ ఓవర్స్ వస్తాయి.
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. మనకి బార్డర్ అంతా కూడా ఆల్ ఓవర్ వీవింగ్ వచ్చింది మొత్తం. కానీ ఎంత బాగుందో ఆ రోజే అనుకున్నా అసలు కలర్స్.
ఫుల్ లైట్ వెయిట్ యాక్చువల్లీ చాలా సక్సెస్ అయింది మేడం. ఇది మటుకి మంచి రెస్పాన్స్ వచ్చింది. నెంబర్ ఆఫ్ శారీస్ సేల్స్ తక్కువైనా దీని గురించి ఎక్కువ క్వెరీస్ ఎక్కువ వచ్చాయి.
ఓ
నెక్స్ట్ తీసుకుంటామని ఎక్కువ నాలెడ్జ్ అయితే ఎక్కువ షేర్ చేసాం అనమాట కస్టమర్స్కి. ఇంకా దీనిలో combinations mustard with blue border వచ్చేసి సింపుల్ బార్డర్స్, ఇవన్నీ కూడా మనం చిన్న చిన్న ఫంక్షన్స్కి బాగా వెళ్తున్నాయి మేడం.
చాలా బాగుంది. అవును,
మెయిన్ ఏంటంటే దీనిలో ప్లస్ పాయింట్ బాగా లైట్ వెయిట్ ఎక్కువ. లైట్ వెయిట్ రావడం వల్ల కస్టమర్స్కి కొంచెం హ్యాపీనెస్, కొంచెం ఈజీ క్యారింగ్ రావటం వల్ల డ్రేపింగ్ ఈజీ రావటం.
ఉంటుంది. చిన్న చిన్న ఫంక్షన్స్కి అలా కట్టుకోవచ్చు. అవును
ఇప్పుడు కంచిపట్టు అనేపాటికి టూ మచ్ ఆఫ్ జెర్రీ ఎక్కువ ఉంటుంది, కానీ కొంచెం సింపుల్గా లైట్గా వస్తుంది అనమాట.
అవును,
ఇలా
టెంపుల్స్కి వెళ్ళినా కట్టుకోవడానికి కూడా చాలా బాగుంటాయి.
ఇంకా దీనిలో మంచి లైట్ కలర్స్ మేడం. యాక్చువల్లీ
మధ్యలో మీనాకారి వీవింగ్ తోటి వచ్చాయండి. ఇవన్నీ ఏంటంటే 10,000 దాటి ఉంటాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. మీరు ఏదైనా నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఈ స్టోర్లో ఇవి అవైలబుల్గా ఉంటాయి కాబట్టి కొన్ని వెరైటీస్ మీకు చూపించడం జరుగుతుంది.
ఈ మోహన్ ధరణి పట్టు ఓన్లీ మనకి ఇక్కడ మంగళగిరి బ్రాంచ్లోనే ఉంటాయి మేడం. మన హైదరాబాద్లో ఉండవు, ఓన్లీ ఇక్కడే ఉంటాయి అన్నమాట.
ఓ ఇక్కడ మాత్రమే.
ఇక్కడ మాత్రమే.
ఓ
మన హైదరాబాద్లో వచ్చేసి ఆ స్టైల్ వేరే వచ్చేది అనమాట. ఇక్కడ మంగళగిరికి వచ్చే స్టైల్ వేరే కాన్సెప్ట్ అనమాట.
అవును,
ఇక్కడ వచ్చి మెయిన్ మీరు కలర్స్ చూడండి మేడం, మన దగ్గర జరీ స్టైల్ కానీ మీనా స్టైల్ కానీ, ఇది మళ్ళీ ఆల్ ఓవర్స్ మొత్తం స్ట్రైట్ ప్యాటర్న్, క్రాస్ ప్యాటర్న్స్ వస్తాయి.
కలర్స్ బాగున్నాయి ఫస్ట్ అసలు.
ఈ మళ్ళీ ఏంటంటే మీకు వితౌట్ బార్డర్స్కి
ఈ పట్టంతా ఇచ్చి ఏంటంటే వీళ్ళ సొంత మగ్గాల మీద తయారైన చీరలండి. చూడ్డానికి అంటే మనకి ఒక మామూలుగా కోయంబత్తూరు పట్టు, లైట్ వెయిట్ కంచి పట్టు అని అనుకుంటారు, కానీ అలా కాకుండా మంగళగిరి పట్టుకు వాడేదే ఆ మెటీరియల్ ఇచ్చి తయారు చేయించిన శారీస్ ఇవి. హైదరాబాద్ స్టోర్స్లో లేవు, మంగళగిరి స్టోర్లో మాత్రమే ఉన్నాయి. మీరు వచ్చినప్పుడు అడగండి. అది ఓపెన్ చేయండి, నాకు ఇష్టమైన ఎల్లు వదిలేస్తేలా మస్టర్డ్ అదే అంటున్నా, చాలా బాగుంది ఆ చీర.
ఇది మస్టర్డ్ విత్ గ్రీన్ వచ్చింది.
అంటే కొంచెం పెద్ద బార్డర్ వచ్చింది కదా, చాలా బాగుంది, చాలా బాగుందమ్మా. ఎంత బాగుంది మరి, మామూలుగా లేదు. ట్రెడిషనల్ శారీ అండి,
మస్టర్డ్ విత్ గ్రీన్ మేడం. దీనికి జెరీ కూడా మొత్తం మనకి గోల్డెన్ జెరీ వాడారు. సో మీకు బాడీ మీద కూడా మీకు మొత్తం షైనింగ్ కనిపిస్తూ వస్తుంది ఎవ్రీ ఇంచ్ వచ్చేసి.
గోల్డెన్ జరీ మొత్తం చాలా దగ్గర దగ్గరగా వీవింగ్ వచ్చింది, చక్కగా కంచి బోర్డర్ స్టైల్ వచ్చిందండి. పళ్ళు ఈ మామూలుగా ఎంప్లాయీస్ వాళ్ళకి చాలా బాగుంటుంది, వర్క్ చేసే లేడీస్కి కూడా.
అవునండి, 45 to 35, 5 years plus or minus వాళ్ళకి డైలీ వీక్లీ ఏదో చిన్న చిన్న ఫంక్షన్స్ వస్తాయి, బర్త్డే ఫంక్షన్స్, కిటీ పార్టీస్ అని, వాటికి సింపుల్గా వేసుకోవచ్చు అనమాట అవి.
అవును, సింపుల్గా ఉంటుంది. టెంపుల్కి వెళ్ళినప్పుడు, తిరుపతి అది వెళ్ళినప్పుడు కట్టుకున్న లైట్ వెయిట్ అండి, మనకి ప్యూర్ పట్టు వస్తుంది.
ఈ మనం ప్రైసింగ్ కూడా చాలా రీజనబుల్ ప్రైసింగ్ మేడం యాక్చువల్లీ. ఇదే మీరు ఎక్కడ తీసుకున్నా మీకు 25 అబోవ్ వస్తాయి అన్ని ప్రైసింగ్. మన దగ్గర మటుకే 13 to 17, 18, 1000 plus or minus border బట్టి చేంజ్ అవుతూ వస్తుంది.
అవును, ఓన్ తయారీ. లాస్ట్ టైం అసలు ఏవైనా కలర్స్ ఫస్ట్ వాళ్ళు అప్పుడే తీసుకొచ్చారు, నేను వచ్చినప్పుడు అండి పరిచయం చేస్తూ చూపించారు మనకు అది.
ఇప్పుడు మిగతా నేను లాంచ్ చేసింది కూడా యాక్చువల్లీ చెప్పాను ఇదండి ఒక మంచి పేస్టల్ షేడ్ అనమాట, గ్రీన్.
అవును, ఇది కూడా కలర్ చాలా బాగుంది. అందుకే శుభకార్యం నిమిత్తం వస్తే ఇప్పుడు కంచిపట్టు చీరలు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి, అంటే కంచిపట్టు కూడా దొరుకుతాయండి. ఒక శుభకార్య నిమిత్తం ఇలా లైట్ వెయిట్ పట్టు, కంచిపట్టు, మంగళగిరి పట్టులో డిజైన్స్, పెట్టుబడి చీరలు అలా అన్నీ తీసుకోవచ్చండి. ఇది కూడా బాగుంది. మనకు సాధారణంగా ఈ డిజైన్ ఉప్పాడ పట్టులో వస్తూ ఉంటుంది, కానీ ఇది పట్టులో వచ్చిందండి మనకి.
అవును,
చాలా బాగుంది కలర్స్. మరికొంత కలెక్షన్ చూద్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. ధరణి పట్టు అంటే వీరు పట్టు ఇచ్చి తయారు చేయించి డిజైన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మంచి క్లిక్ అయిందండి బాగా. ఇది చాలామందికి ఇష్టపడ్డారు కూడా, కలర్ కాంబినేషన్స్ బాగా నచ్చి. ఇది కూడా చాలా బాగుంది కదా, చాలా అందంగా ఉంది చీర.
మంచి పేస్టల్ పీచ్ మీద మంచి సీ గ్రీన్ అనమాట.
పెళ్లి కూతురుకు కూడా చాలా బాగుంటుందండి. ఆ అమ్మాయికి 4-5 తీసుకునే పట్టు చీరల్లో మీరు ఈ పట్టు చీర పెట్టచ్చు. Light colour blouse.
ఇది కూడా యాక్చువల్లీ మొత్తం లిమిటెడ్ ప్రొడక్షన్ మేడం. వీక్లీ మనకి 5 to 10 saris మాత్రమే వస్తాయి.
అంతే. ఓ
ఎప్పుడు షాప్కి వచ్చినా కూడా మీకు చూడటానికి 30-35 నుంచి ఎక్కువ ఉండవు,
అంటే ఎక్కువ మొత్తంలో అలా ఉండవండి, సెలెక్టివ్గా తయారు చేయిస్తారు కాబట్టి
వస్తూ ఉంటాయి. ప్లస్ అలాగే మనకి మూమెంట్ కూడా అలాగే వెళ్ళిపోతూ ఉంటాయి.
ఒక 30 శారీస్ ఉంటాయి. వచ్చినప్పుడు అడగండి, మంగళగిరి పట్టుతో పాటు ఈ పట్టును కూడా చూడండి.
మొన్న ఒక కస్టమర్ ఇదే అన్నారు, ఏంటి మీరు వీడియోలు ఎక్కువ చూపిస్తున్నారు, ఇక్కడ ఏం చూపించట్లేదు అని. ఇప్పుడు కస్టమర్కి ఉన్నాయి మొత్తం చూపించలేం కదా, వాళ్ళు ఏమవుతే రిక్వైర్మెంట్ వస్తున్నారో అందరినీ చూపిస్తాం.
అవునవును, అదే చూపిస్తాం, అన్నీ చూపించలేము.
ఈవెన్ సజెషన్స్ చేస్తాం, మేడం ఈ పట్టు ఉంది చూస్తారా అని.
అవును, అది
నో అన్నాక మనం చేయలేం. మొన్న ఒక
అందుకే వీడియోలు ఫాలో అయితే ఏమవుతుందంటే ఎప్పటికప్పుడు కొత్త పెడుతుంటారు కాబట్టి మీరు అందులో చూసేసుకోండి, మీకు కావాల్సింది తీసుకోవచ్చు. సాధారణంగా స్టోర్స్కి వెళ్ళినప్పుడు మనం 2000 చీర అడిగితే అదే చూపిస్తారు కానీ 2 లక్షల చీర చూపించారు కదా.
చూపించలేం మేడం.
వీడియోస్ వలన మీకు అంత ఉపయోగం ఉందండి. ఇది కూడా కలర్ చాలా బాగుంది, చిలకపచ్చ వచ్చి పింక్ వస్తుంది.
ఇది మనకి బ్లౌజ్ వచ్చేస్తుంది.
ఇది కూడా ప్రొడక్షన్ ఏంటంటే వారానికి 5 చీరలే వస్తాయి కాబట్టి ఎప్పుడు వచ్చినా ఒక 30, 35, 40 లోపే ఉంటాయండి. మంచి మంచి కలర్స్ అయిపోతే మాత్రం మళ్ళీ తిట్టుకోద్దు, మళ్ళీ కొత్త ప్రొడక్షన్ వచ్చేదాకా వెయిట్ చేయాలి మనం.
ఇవన్నీ actually pure handlooms madam. Handloom కాబట్టి మీకు ప్రొడక్షన్ లిమిటెడ్ వస్తాయి అన్నమాట. యాక్చువల్లీ ఇది ఒక స్టైల్, ఇది మనం కొత్తగా పెట్టామన్నమాట.
ఇది చాలా బాగుంది.
వితౌట్ బార్డర్, బాడీ మీద మొత్తం లైన్స్ అండ్ చెక్స్.
చాలా బాగుంది, ఇది
దీనిలో ఇది ఒకటి కొత్త కాన్సెప్ట్ పెట్టాము.
చాలా బాగుందండి. చాలా లైట్ వెయిట్ కదా, మంగళగిరి పట్టు చీరలానే ఎంత లైట్ వెయిట్ ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఎంత బాగుందో శారీ, కంప్లీట్ లైట్ వెయిట్. మళ్ళీ మనకి పట్టు స్టైల్లో వచ్చాయి.
ఇది వచ్చేసి మళ్ళీ కింద మన మంగళగిరి మన బెనారస్ బార్డర్, అవంతిక బార్డర్ అంటాం కదా మేడం, అవంతిక బార్డర్లో బుటీస్ అనమాట.
మంగళగిరి పట్టు. అవునవునవును.
ఇలా మన మంగళగిరి బార్డర్ కంచి బార్డర్స్ పెట్టాము. ఇవన్నీ ప్యూర్ సిల్క్ బై సిల్క్ కాబట్టి మన ప్రైసింగ్ కూడా అలాగే వస్తుంది అనమాట. దాన్ని బట్టి
ఇది చాలా బాగుంది.
ఒక బార్డర్లో కంపల్సరీ మినిమం 4 to 5 colours అయితే మనం మెయింటైన్ చేస్తున్నాం మేడం. అందువల్ల మనకి లిమిటెడ్ స్టాక్ అనమాట. ఇది ఎప్పుడు వచ్చిన స్టోర్లో 30-35 కనిపిస్తాయి మనకి.
అచ్చా అచ్చా. అవును.
ఏంటంటే ఇది మూమెంట్ కూడా అలాగే ఉంది కాబట్టి వచ్చినట్టుగానే కొంచెం వెళ్ళిపోతా ఉంది.
కానీ బాగున్నాయి ఈ చీరలు. అప్పుడు కూడా చాలా మంచి బ్రైట్ కలర్స్ అవి ఫస్టే చాలా మంచిగా చూపించాయి. ఇదిగో ఇది ఒక బ్రైట్ కలర్ చాలా బాగుందండి.
మంచి పీచ్ విత్
గద్వాల చీర ఉన్నట్టుంది, చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది. ఇవి 10,000 పై నుంచి స్టార్ట్ అవుతాయి.
అవును మేడం, 10 నుంచి 17, 18 చేంజ్ అవుతూ వస్తాయి అన్నమాట.
స్టార్ట్ అయ్యి ఇంకా పట్టును బట్టి మనకి వెరైటీ మారుతూ వెళ్తుంది. అది కూడా బాగుంది, వైన్ కలర్.
ఒకసారి స్టోర్కి వస్తే అన్ని రకాల పట్లు తీసుకొచ్చాను, అంత బాగున్నాయి. ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి కలర్ కాంబినేషన్ అసలు.
కొంచెం లావెండర్ విత్ గ్రీన్ కాంబినేషన్ మేడం.
ఈ పళ్ళు కూడా రిచ్గా ఇచ్చారండి, మొత్తం వీవింగ్ వచ్చింది, కంచి బోర్డర్. పళ్ళులో కూడా మనకి ఆ బుటీస్ స్టైల్ అది చూడండి.
మన దగ్గర 100% మన ఓన్ లూమ్స్ మాత్రమే ఉంటాయి మేడం. మనం ఎక్కడ ట్రేడింగ్ చేయము, బయట కొనుక్కొచ్చేది చాలా తక్కువ. ఓన్లీ 99% ఓన్లీ మన ఓన్ ప్రొడక్షన్సే వస్తాయి.
మీరు ఎక్కువ తయారు చేయించి పెట్టేవి.
అవి ఉంటాయి.
మనకి హైదరాబాద్లో కూడా అన్ని వెరైటీస్ దొరుకుతాయండి. ఆ రెండు స్టోర్స్కి సంబంధించిన అడ్రస్ అది కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు మంగళగిరికి సంబంధించి మాత్రం ఇక్కడికి వచ్చినప్పుడు మోహన ధరణి పట్టు అని అడగండి, వాళ్ళు చాలా మంచి మంచి కలర్స్ చూపిస్తారు. వీడియోని మీరు స్కిప్ చేయకండి.
కొత్తగా టెంపుల్ బార్డర్ స్టార్ట్ చేసాం మేడం. టెంపుల్ వచ్చేసి ఇది ఏమైందంటే అందరూ టర్నింగ్ బార్డర్ అని చెప్పి ఎక్కువ అడుగుతారు.
అవును,
అంటే టర్నింగ్ బార్డర్ అంటే మనకి బార్డర్ లేకుండా కనిపించాలన్నమాట. ఇంకా టర్నింగ్ బార్డర్ అంటే మరీ సింపుల్ అయిపోతుందని ఇదో కాన్సెప్ట్ లాంచ్ చేసాం.
అది చాలా బాగుంది.
టెంపుల్ స్టైల్ అనమాట. మన ఓన్ లూమ్ అంటానికి ఇదే మేడం ఎగ్జాంపుల్.
ఇవి బాగున్నాయండి.
ఒకే డిజైన్ మినిమం 5 కలర్స్ ఉంటాయి మన దగ్గర. అందరూ ఏంటంటే మీ లూమ్స్ కాదు బయట తీసుకొస్తారు అది ఇది అని చెప్తూ ఉంటారు. వాళ్ళ కోసమని స్పెసిఫైడ్గా ఒకే డిజైన్ ఇది మినిమం 4-5 కలర్స్ వస్తాయి మన దగ్గర, కంపల్సరీ ఉంటాయి.
అది కలర్లు మాత్రం మీరు అసలు ఏ చీర మంగళగిరి ఏది చూసినా కూడా కలర్ కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. అంటే మనం రెగ్యులర్గా తీసుకునేలా అలా కాకుండా చాలా బాగున్నాయి కలర్స్.
ఇంకా అన్నీ ఇదే స్టైల్లో మనం అప్పుడు బార్డర్స్ చేంజ్ చేస్తూ వస్తాం అన్నమాట. ఇది ఒక స్టైల్.
ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటాయి. మోహన ధరణి పట్టు శారీస్ 10,000 నుంచి స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత వాటిలో వీవింగ్, పట్టు, ఆ డిజైన్స్ వాటిని అన్నిటి బట్టి కూడా ధర మారుతూ వెళ్తాయి. ఒక 20,000 బిలోలో వస్తాయి మొత్తం
అన్నీ 20 కూడా కాదు మేడం, 18, 17 బిలోనే.
అంతే. ఎంత బాగుందో చూడు, చాలా అందంగా ఉంది చీర అయితే.
ఇది exclusive sari madam. Actually సింపుల్ బుటీ, హెవీ బుటీ కాదు, వెరీ వెరీ సింపుల్ బుటీ యాక్చువల్లీ. ఆ స్టైల్ ఇది.
సింపుల్ బుట్టి, ఆ బార్డర్లో కూడా డిజైన్ చాలా అందంగా ఇచ్చారు. అసలు మామూలుగా లేదండి చీర, అంత బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ఇవన్నీ శారీస్ పెట్టాం కదా మేడం, అందరూ వచ్చి మాకు పంచలు లేవు, మంగళగిరి పట్టు కాటన్ పంచలు ఫేమస్ అని.
అదే నేను చూపించమని అడుగుతున్నాను, ఎందుకంటే మేము ఆల్రెడీ కాటన్ ఒకటి మా హస్బెండ్కి, అదే మా వారికి, తర్వాత పట్టు కూడా తీసుకున్నానండి. ధర కూడా చాలా తక్కువ, మనకి పట్టుది చాలా తక్కువ ధరకు వస్తుందండి. అది కూడా నేను మీకు చూపిస్తాను. ఇది వచ్చి మనకి కాటన్ వస్తుందా పట్టు?
ఇది వచ్చేసి కాటన్ బై పట్టు మేడం.
కాటన్ బై పట్టు. ఓకే,
ఇది మనం ఎంఆర్పి 4500 అని చెప్పి మనం వేస్తున్నాము, కానీ మనం ఇది 4000 రూపీస్కి ఇచ్చేసేస్తున్నాం అనమాట.
4000 రూపీస్కి.
ఇక నాగశ్రీ గారి కస్టమర్స్కి అయితే ఇది డైరెక్ట్ 3500.
3,500కి వస్తుందండి. నేను తీసుకున్నాను ఆల్రెడీ. నేను ఇది ఒకటి తీసుకున్నాను, వైట్ ఒకటి తీసుకున్నాను.
ఇది యాక్చువల్లీ కోరా కలర్ అంటాం మేడం, న్యాచురల్ కలర్.
అవును,
దీనిలో వచ్చేసి వైట్.
వైట్
ఇవన్నీ ప్యూర్ సిల్క్ విత్ కాటన్స్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ అందరూ ఏమనుకున్నారంటే పట్టుపై పట్టు కావాలని చెప్పని అంటారు. కానీ పంచ కట్టినాక మనకి పట్టుపై పట్టు ఇది మనకి స్ట్రాంగ్ రాదనమాట, ఫీల్ జారిపోతూ ఉన్నట్టుండేది, కంఫర్ట్ రాదు.
రాదు, జారిపోతుంటుంది, కంఫర్ట్ ఫీల్ అవ్వలేరు. ముఖ్యంగా మీ ఏజ్ పిల్లలు ఇప్పుడు తిరుపతి వెళ్ళామంటే ఖచ్చితంగా మనం పంచి కట్టాలి.
అవును.
అటువంటప్పుడు పిల్లలకి చక్కగా ఇలా తీసుకుంటేనండి ఈ వయసు అబ్బాయిలకి వాళ్ళు కంఫర్ట్గా కట్టగలుగుతారు. అక్కడికి వెళ్ళి అప్పటికప్పుడు ఏదో కాటన్ కట్టుకుంటారు, అలా వద్దు. ఆలయాలకు వెళ్ళినప్పుడు పట్టుబట్టలే కట్టుకోవాలి.
అది ఒక సేయింగ్ కూడా ఉంది మేడం యాక్చువల్లీ. కాటన్ వేసుకుంటే ఒక స్టైల్ ఆఫ్ బ్లెస్సింగ్స్ వస్తాయి, పట్టు వేసుకుంటే ఒక స్టైల్ ఆఫ్ బ్లెస్సింగ్స్ వస్తాయి, అదే పట్టుపై కాటన్ అయితే ఒక స్టైల్.
అవును. అవును,
సో మన కంఫర్టబుల్గా అన్ని బట్టల మీద మ్యాచింగ్ అంటే పట్టుపై కాటన్ చాలా కంఫర్టబుల్ వస్తుంది మేడం.
అది కొంచెం లొంగుతుందండి మన పట్టుపై కాటన్. ఏంటంటే మంగళగిరి గురించి కూడా మీకు తెలుసు కాబట్టి చీరలు కట్టుకుంటారు కాబట్టి మగవారు చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఎన్ని కావాలన్నా దొరుకుతాయి, మీరు ఎక్కడున్నా కూడా కొరియర్ చేస్తారు కాబట్టి మీరు పర్చేజ్ చేయండి. మన తరఫున అంటే nagasree diaries తరఫున తీసుకుంటే మాత్రం 3,500కి వస్తుంది, అది గుర్తుపెట్టుకోండి. nagasree diaries చూసామని చెప్తేనే మీరు చీర కొనేసుకోవడం కాకుండా మగవారు పంచి కూడా తీసుకోండి. బాగున్నాయి బార్డర్స్లో మీకు కొంచెం డిఫరెంట్ కడ్డీ బార్డర్ వచ్చింది, అలాగే మ్యాంగో బుటీ స్టైల్లో మనకి ఇలా చిన్న టెంపుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. మగవారికి సంబంధించిన పట్టు పంచులు అయితే మాత్రం చాలా బాగున్నాయి. నేను ఇది కలర్, ఇది ఒక కలర్ రెండు తీసుకున్నాను.
దీనిలో కూడా మనకి ఇలా కొంచెం పెద్ద బార్డర్స్ కూడా ఉన్నాయి మేడం కంచిలో.
చాలా బాగుంది.
ఇది యాక్చువల్గా సేమ్ ఇది శారీ అను పంచ రెండు కాంబో అనమాట యాక్చువల్లీ.
ఓ అలా కట్టుకోవచ్చు.
ఆ స్టైల్లో మనం చేయించాం. ఒక పచ్చం శారీ, ఒక పచ్చం పంచ, బార్డర్ మ్యాచ్ అయితే అని మ్యాచింగ్ చేసుకోవచ్చు అని.
అది ఆడపిల్లలు చక్కగా అలా చీర తీసుకుని మగ పిల్లలు ఇట్లా కట్టుకుంటే రెండు బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనకి కాటన్ కూడా దొరుకుతాయా?
ఇందులో మన ప్యూర్ కాటన్స్ కూడా ఉన్నాయి మేడం.
ప్యూర్ కాటన్స్, ప్యూర్.
అందరూ ఏంటంటే ఇందని మీకు శారీస్ చెప్పినట్టుగా 500 వెయ్యే కదా అనుకుంటారు.
అవును,
ప్యూర్ కాటన్స్ కూడా అదే ప్రైసింగ్ పడుతుంది మనకి. ఇది మనకి 2000 రూపీస్ అనమాట సెట్, పంచ ప్లస్ కండువ.
చాలా బాగుంది.
అందరూ ఏమనుకుంటారంటే 500కి వచ్చేస్తుంది, అయితే 1000 రూపాయలకి మొత్తం రెడీమేడ్ వచ్చేస్తుంది కదా అని.
2000 కానీ బాగోదు క్లాత్, ఫీల్ రావాలి.
కానీ మనకు ఫీల్ రావాలి కదా, Proper handloom, proper cotton feel అని.
అవును
దానికోసం ఇది ఎగ్జాక్ట్ అనమాట మనం వాడేది. మనం కొన్ని పంచలకి మన లోగో కూడా వేయించాం మేడం యాక్చువల్లీ, CDR అని. మనది ఇప్పుడు కొత్తగా కాటన్ స్పిన్నింగ్ మిల్ కూడా స్టార్ట్ చేసామని చెప్పాం కదా,
అవును,
మన వీవింగ్లోనే మన బ్రాండింగ్ రావాలి అని CDR, మన బ్రాండింగ్ కూడా CDR బ్రాండ్తో లాంచ్ చేస్తున్నాం ఇంకా.
CDR వాళ్ళ బ్రాండింగ్ వస్తుందండి మొత్తం. అంటే వీళ్ళ తయారీ కాబట్టి బెస్ట్ క్వాలిటీ అనేది మీకు ఇందులో మళ్ళీ ఇంకోటి ఏదో కలపడాలు అలా ఉండదండి. ప్యూర్ కాటన్, హ్యాండ్లూమ్ కాటన్ వస్తుంది.
ఇది కూడా మన శారీ ప్రైజే మేడం, 2000 రూపీస్ డైరెక్ట్.
2000 రూపీస్. ఎందుకంటే క్వాలిటీ ఎలా ఉంది, కంఫర్ట్ కూడా అలాగే ఉంటుంది కదా.
100% కంఫర్ట్ Madam.
ఎంత బాగుందో చూడండి. అదే చెప్తాను, మన చీరే కాకుండా వారు కూడా టెంపుల్కి వెళ్ళినప్పుడు మగవారికి కూడా కంఫర్ట్గా ఉండాలి. అలాగే పిల్లలు, మనం తిరుపతి ఖచ్చితంగా వెళ్తాం, అటువంటి వారికి పట్టు 3,500కి వస్తాయండి. 2000 చేంజ్లో మీకు హ్యాండ్లూమ్ కాటన్ వస్తాయి.
Cottons, pure cotton.
ఇలా మగవారికి సంబంధించిన పట్టు నుంచి మొదలు పెడితే అన్నీ ఉంటాయి. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే మోహన ధరణి పట్టు చూసాం కదా, ఇంకా చాలా కలెక్షన్ ఉంది. కాకపోతే ఏంటంటే మనం వీడియోలో లెంత్ ఇవన్నీ చూసుకుంటాం కాబట్టి కొద్దిగా మాత్రమే చూపిస్తున్నాను. అలాగే ఎక్స్క్లూజివ్గా వీళ్ళు తయారు చేసిన, అంటే వాళ్ళ మగ్గాల మీద తయారైన చీరలు మాత్రమే ఇక్కడ మీకు దొరుకుతాయి. సో మీకు స్పెషల్ అనమాట. మీరు ఇక్కడ తీసుకున్నారంటే ఒక డిజైన్ మీకు మాత్రమే ఉంటుంది అన్నట్టుగా స్పెషల్గా ఉంటాయి. డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, గుంటూరు వెళ్ళే హైవే పైన రోడ్డు మీద అలా చూస్తే చక్కగా కనిపిస్తూ ఉంటుందండి. మీరు వచ్చి పర్చేజ్ చేసుకుని వెళ్ళొచ్చు. nagasree diaries అంటే ఇంకా మీకు స్పెషల్గా వాళ్ళకి అర్థమైపోతుంది, ఎటువంటి చీర చూపించాలనేది అర్థమైపోతుంది. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ అంతా కూడా స్పెషల్గా తీసుకుంటారనే విషయం ప్రతి స్టోర్లో వాళ్ళకి తెలుసు ముఖ్యంగా. అందుచేత ఏంటంటే nagasree diaries చెప్పమని చెప్పేది ఎందుకంటే మీకు వెరైటీస్ అనేవి ఖచ్చితంగా లేటెస్ట్ వెరైటీ చూపించడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అమ్మా.